తెలుసుకుందాం. సాలెగూడులో బోలుగా ఉండే కీటకాల అవశేషాలు ఎక్కడి నుంచి వస్తాయి? సాలెపురుగు తన ఉదర భాగానికి కింది వైపున ఉండే గ్రంథుల నుంచి స్రవించే ద్రవం సాయంతో గూడును అల్లుతుంది. ఆ ద్రవం గట్టిపడి దారంలాగా అవుతుంది. సాలెగూడు దారాలు సన్నగా దృఢంగా ఉండటమే కాకుండా ఒక జిగురు లాంటి పదార్థాన్ని కలిగి ఉంటాయి. గాలిలో ఎగురుతూ వచ్చే కీటకాలు ఆ గూడును గమనించలేక దాన్ని తాకి కాళ్ళు, రెక్కలు అతుక్కుపోయి చిక్కుకుంటాయి. అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నంలో వాటి దేహాలు మరిన్ని దారాలకు చుట్టుకుపోతాయి. కీటకాల కదలికలతో గూడు కం కంపించడం వల్ల ఏ మూలన ఉన్న సాలెపురుగు వాటిని గ్రహించి అతివేగంగా అక్కడికి చేరుకుంటుంది. సాలెపురుగు నోటిలో విషగ్రంథులతో పాటు పొడవైన పదునైన పలువరుస ఉంటుంది. ఆ పళ్ళతో కీటకాన్ని పట్టుకోగానే విషం దాని దేహంలో ప్రవేశించి చనిపోతుంది. సాలెపురుగు తన ఆహారాన్ని ద్రవరూపంలో మాత్రమే తీసుకోగలుగుతుంది. అందువలన చనిపోయిన కీటకం దేహంలోకి సాలెపురుగు తన నోటిలోని కొన్ని స్రావాలను ప్రవహింపచేస్తుంది. అప్పుడు కీటకంలోని మెత్తని భాగాలు ద్రవరూపంలోకి మారతాయి. వాటిని సాలీడు నోటిలో పీల్చుకుంటుంది. కీటకం శరీరంలో దృఢంగా ఉండే కర్పరం అంటే షెల్ లాంటి భాగాలు ద్రవరూపంలోకి మారవు కాబట్టి అవి అలాగే మిగిలిపోతాయి. అవే సాలెగూటిలో బోలుగా కనిపించే అవశేషాలన్నమాట.